ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. అహంకారము తల ఎత్తుతున్నది అంటేనే భేదాన్ని చూస్తుంది. తనకు ఇతరులకి భేదాన్ని, అంటే తాను తానుగా ఉండక తానంటే ఈ దేహమన్న భావన కలిగినప్పుడు ఒక పరిమితమైన నేను దేహాత్మబుద్ధితో పరోక్షంగా ఇంద్రియముల ద్వారా ఈ జగత్తును చూస్తుంది అన్యంగా. చూడటమే కాదు, అందులో ఉన్న వ్యక్తులను గుర్తిస్తుంది. తనకు వ్యక్తులకి భేదము, ఆ వ్యక్తుల్లో ఉన్న ఇంకో మరో వ్యక్తులకి భేదము, వాళ్ళల్లో వాళ్ళకి భేదాన్ని చూస్తుంది. అహంకారం యొక్క పనే భేద దృష్టి. సమదృష్టి అనేది అక్కడ ఉండదు. సమదృష్టి ఎప్పుడుంటుంది? అహంకార రాహిత్య స్థితిలో సమదృష్టి ఉంటుంది. దాన్నే మనం జ్ఞాన దృష్టి అని కూడా చెప్పుకోవచ్చు. చక్షు దృష్టి, జ్ఞాన దృష్టి అని రెండు రకాలుగా ఉంటాయి. మనందరికీ తెలిసిన ఒక చిన్న ఉదాహరణ గతంలో కూడా మనం చెప్పుకున్నాం. బంగారము, ఆభరణము. ఆభరణం బంగారం లేనిదే అది లేదు. కానీ బంగారం ఏదైతే ఉన్నదో ఆభరణం కూడా బంగారమే. అది జ్ఞాన దృష్టి. మూలము తెలిసినప్పుడు మరి ఆకారములు మూలాన్ని విడిచి ఉండవు కదా. కనుక వ్యక్తులు తమ తమ స్థాయిని బట్టి కుల వివక్షని, ఆ వివక్షత ఉంటుంది. తాను జాతిలో పుట్టానని, వారు వేరు జాతుల వారని, ఇవన్నీ ఎందుకు కలుగుతున్నాయి? దేహాత్మబుద్ధి వల్ల. నేనంటే ఫలానా, నేనంటే ఇది అన్న భావన కలగటం వల్ల ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా ఎందరో అతిథులు రమణాశ్రమానికి వచ్చినప్పుడు ఆ రోజుల్లో వారి వారి వర్ణ వ్యవస్థని అట్టి పెట్టుకుంటూ దర్శించటానికి వస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే దేహాత్మబుద్ధితో చూసినప్పుడు భేదాలు కనిపించేవి. వాళ్ళ వాళ్ళ ప్రవర్తనలో ఎన్నో భేదాలు కనపడుతూ ఉండేవి. ఆ సందర్భంలో ఒకరు మహర్షినే ప్రశ్నించారు, మీ అనుమతి లేకుండా వారు ఈ విధంగా ప్రవర్తిస్తారా అనేది సూటి ప్రశ్న. ఇంతకీ నీవెవరివి ఇతరుల గురించి మాట్లాడటానికంటూ మహర్షి ఎదురు ప్రశ్న వేశారు. నిద్రలో నీకు వాళ్ళు కనిపిస్తారా? లేదు కదా. ఆ నిద్రలో ఉన్న స్థితిని నీవు తీసుకుని వచ్చి భేదము లేకుండా ఉన్నటువంటి స్థితిలో ఎందుకు ఉండకూడదు? నీవు నిద్రలో ఉన్న వ్యక్తివే కదా. ఈ భేదాలు ఇప్పుడు నీకెందుకు కలుగుతున్నాయి? బాధపడటం దేనికి? నిద్రలో ఉన్న నీవే ఇక్కడిట్లా మాట్లాడుతున్నావు కదా. కనుక చేతనవుతుందా? నిద్రాస్థితిలో ఉన్నటువంటి నీ సహజ స్థితిని తీసుకురా, సహజంగా ఉండు. అనవసరంగా ఈ భేదాల జోలికి నీవు పోవద్దు. అంతేకాదు, ఇక్కడ ఇలా ఉంది అలా ఉందని నీవెందుకు అనవసరంగా ఆందోళన పడతావు? ముఖ్యంగా మీరు మహాత్ములు, మీరు వర్ణభేదాలు ఒప్పవు. ఇచ్చటి వారు భేదాన్ని చూస్తున్నారంటూ చెప్పుకొచ్చారు. రమణ మహర్షులు వారు స్పందిస్తూ, నేను జ్ఞానినని గాని మహాత్ముడని గాని నీకు చెప్పానా? అట్లని నీవే అనుకుంటున్నావు. అంతేకాదు, వర్ణ విషయంలోనూ నేనేమీ ఆందోళన పట్టలేదు, నీవు పడుతున్నావు. కనుక నీవు నీవుగా నిలిచి ఉండటానికి ప్రయత్నం చేయి. భేదాన్ని ఎందుకు చూస్తావు? భేదం జోలికి పోవద్దు. ఉన్నట్టుండి అరవిందుల వారి విషయం కూడా వచ్చింది అక్కడ మాటల సందర్భంలో. అరవిందుల వారు ఇటువంటి భేదాన్ని అంగీకరించరు కదా, మరి మీరు ఎలా సమ్మతిస్తారంటూ తిరిగి ప్రశ్నించడం మొదలుపెట్టారు. దానికి మహర్షుల వారు, వారి విషయాన్ని నా దగ్గర అడిగితే ఉపయోగం ఏంటి? వారినే అడుగు, నా అభిప్రాయం, దాంతో నీకేం పని, దానివల్ల నీకే ప్రయోజనము లేదు.
నీవు ఈ విషయంలో నీకొక సొంత అభిప్రాయం ఉన్నదా? అదొక్కటే నీ ప్రమేయం, ఇతరుల యొక్క అభిప్రాయాలు కాదు కదా. నీవెందుకు అనవసరంగా భేదం ఉన్నటువంటి స్థితిలోకి, భేదం ఉన్న చోటికి వెళతావు? వెళ్ళవద్దు. ముఖ్యంగా నీవెవరివో గుర్తించటానికి ఇదిగో ఈ భేదాలే అడ్డు వస్తాయి. నీవు నాది దేహం అంటావు, దేహము నాది అంటున్నావు అంటే నీవు దేహానికి విడిగా ఉన్నట్టే కదా. ఆ విడిగా ఉన్నటువంటి దేహాత్మబుద్ధిని కలిగిస్తున్న ఆ నేను ఉందేమో చూడు. ఆ నేను తల ఎత్తకపోతే నీకు భేదమెక్కడ? అంతా అభేదమే కదా. అసలు ఇతరులు ఎవరు ఉన్నారని నీవు భేదపడుతున్నావు, బాధపడుతున్నావు, భేదాన్ని దర్శిస్తున్నావు. నీవు దేహాత్మబుద్ధితోనే కదా. అసలు నీవు దేహమేమో చూడు. దేహము పుట్టకపోయినా, దేహము లేకపోయినా మరి నీవు ఉన్నావు కదా నిద్రావస్థలో. అది ఒకళ్ళు చెప్పేది కాదు. నీవు నిద్రపోతున్నప్పుడు నీవెవరివో తెలియదు, నీకు దేహం ఉందో లేదో తెలియదు, అసలు దేహం ఎక్కడుందో కూడా తెలియదు. మరి ఇక్కడ ఎందుకు నీకు భేదాలు? కాబట్టి భేదబుద్ధిని విడనాడు. దేహాత్మ బుద్ధి కలిగినచో అంతా భేదబుద్ధి ఏర్పడుతుంది. ముఖ్యంగా మహర్షుల వారి దృష్టిలో అందరూ సమానమే, భేదాలు ఎక్కడా లేవు. అందరిలో ఉన్నది ఆత్మస్థితి ఒక్కటే. నీవు దేహాత్మబుద్ధితో కులమని, వర్ణమని, మతమని మరి ఈ విధంగా మంచి చెడులని, న్యాయ అన్యాయాలని, స్త్రీ పురుష భేదములని, ఉచ్చ నీచ భేదములని మరి ఎంచుతున్నావుగా. ఎవరైతే అటువంటి భేదాన్ని గుర్తించరో వారు ఆత్మదర్శనం చేస్తారు. అంటే ఆత్మగా నిలిచి ఉంటారు. అది గమనిస్తే చాలు.
అహంకారము తల ఎత్తున, భేదము తల ఎత్తును. దాని మూలం వెతుకు, అది ఉందేమో చూడు, లేదు. ఉన్నది ఎరుక మాత్రమే, ఉన్నది జ్ఞానము మాత్రమే, ఉన్నది అభేద స్థితి మాత్రమే. ఆ స్థితి యందు నిలిచి ఉండు. నిన్ను ఈ భేదం అనేది బాధించదు. అసలు భేదం ఎక్కడా లేదు, నీ మనస్సులో తప్ప. మంచిది, మౌనమే నీ సహజత్వము.